అక్కడే ఒకరు స్త్రీనిగా నిర్మించి స్త్రీనిగా నిర్మించి ఆదామునందను తీసుకోని వచ్చారు. అమను ఆదామునందను తీసుకోని వచ్చారు. చాలు. దేవుడు నేల మట్టితో నరుని చేసాడు. నరుని చేసిన తర్వాత ఆ నరుల్లో నుంచి ఎముకని తీశాడు. ఆ ఎముకను స్త్రీనిగా చేసి ఆదామునంద వద్దకి తీసుకొని వచ్చాడు. అని లేఖన ఉన్నది అంటే ప్రభువునందు ప్రియారా ఈ సృష్టిలో మొట్టమొదటిసారిగా ఒక స్త్రీని పురుషుణ్ణి దేవుడు ఒక చాట కలిపిన ఆ దినం అదే ప్రారంభం అయితే నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదన్న ఉద్దేశంతో దేవుడు ఆయన చిత్త ప్రకారమే ఇది ఏర్పాటు చేశాడు వివాహం అనేది ఆదాం దగ్గరికి హవని తీసుకుని వచ్చి ఏమని భార్య ఏమరైతే ఉంటది అని చెప్పిన తర్వాత ఆదాము హవ్వను చూసి అంటున్నాడు ఇప్పుడు హవన చూసం అన్నాడో అంటే తర్వాతకింద చదువు తర్వాత ఇరవై కూడా వచ్చి పున ఆదాము అప్పుడు ఆదాము హవన చూసి ఒక మాట అంటా ఉన్నాడు ఏమని నా ఎముకలలో ఒక ఎముకయు నా ఎముకలలో ఒక ఎముకయు నా మాంసములో మాంసము నా మాంసములో మాంసము ఆరే తీసుకొచ్చి కళ్ళ ముందు పెడితే ఎముక అంటున్నాడు మాసం అంటున్నాడు వివాహ బంధం అంటే ఏమనుకున్నా అందరిని పిలిచి ఏదో డాన్స్ ప్రోగ్రామ్ పెట్టి లేదా విలువైన అయినా ఆహారం పెట్టి వస్త్రాలు ఇచ్చి కేవలం దానిపై అదే చూస్తున్నారు ఈ రోజులో చాలా ముందే కానీ దేవుడు ఆహారం దగ్గర కావడం తీసుకొచ్చినప్పుడు ఆమెను ఎలా చూస్తున్నాడు తెలుసా ఎముక నా ఎముక నా మాంసం అంటే వివాహ బంధంలో రెండు ఉన్నాయి కాబట్టి ఎముక బంధం రెండు మాంస బంధం అరే అయ్యా అది తెలుసుకోవాలి అది తెలుసుకోవాలి ఏంటి ఎముక బంధం మాంసం అమ్మ ఏం చేసుకొచ్చిందమ్మా నాలుగు ఎకరాలు పదవా ఒంటి నన్న బంగారం ఏం చేసుకొచ్చింది ఎముక మాంస అని ఆదాము చెబుతా ఉన్నాడు ఏమిటి ఎముక ఎందుకే అంటున్నాడు ఆదాయా కూడా జ్ఞానవంతుడు అన్నిటికి పేరు పెట్టిన ఇలాంటి తెలివి కలిగిన వ్యక్తి నా దగ్గరకు వచ్చింది ఎముక మాంసం అంటే స్త్రీ అంటున్నాడు ఎందుకు ఎముక ఆదాము ఎముక బ్రతికినది తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు అంటే ఆ ఎముక బలమైంది కాదు విరిగిపోయేది కాదు వివాహ బంధంలో మొదటిది ఎముక బంధం అంటే అది విరిగిపోలేదు ఎక్కడ అంతమయ్యేది కాదు ఈ భూమి తెలుసుకోవాలి కేవలం హౌ వివాహం జరిగిన తర్వాత ఆ తరం వరకే అంతమైపోతే ఆ ఎముక విరిగింది అవుతుంది విలువలేవుతుంది గొప్పది కాదు కానీ వీరిద్దరికి వివాహం చేసిన తర్వాత ఇద్దరు పిల్లలు పుడతారు ఇద్దరు పిల్లలు పుట్టారంటే అర్థం ఏంటి ఆ ఎముకలో నుంచి మరొక ఎముక రావాలి ఆ ఎముక ఎక్కడ అంత ఉండకూడదు అనేది ఎవడు ఉద్దేశం అంటే ఆ తరం వరకే దేవుడు చూసుకోవట్లా ఒక ఎముక బలమైనది కనుక అది వినిగిపోకూడదు కనుక ఆ బంధం భూమున్నంత వరకు ఆ తరాల ఉండాలి గనక దేవుడు నిర్ణయం అది కాబట్టి ఇద్దరు పిల్లలు పుట్టారు ఈ పిల్లల సంతానం ఎక్కువ ఎక్కువైన తర్వాత అదే అది కాండం ఇరవై తొమ్మిదవ అధ్యాయం పద్నాలుగో వచ్చినాభానంటున్నాడు యాబోని ఏమంటున్నాడు త్వరగా అప్పుడు లాభాలు నిజముగా నీవు నా ఎముక నామాంశముడై ఉన్నావు అంటే ఎవరెముకి ఎక్కడ ఎముకిది ఆ ఏ ఎముక గురించి మాట్లాడుతున్నాడు ఆ బంధాన్ని కూడా ఆయన ఉన్నాడు కంటే యాకోబం నా ఎముక మన ఇద్దరు ఎంత అద్భుతం అండి ఇది ఎంత ఆశ్చర్యం అండి ఇది ఆ ఈ ఈ బంధం ఎవరు పెట్టారు అంటే నరుణ్ణి సృష్టించిన తర్వాత నరునికి దేవుడిచ్చిన ఎముక ఎప్పటికీ కూడా తరతరాలు ఆయా వంశాల ప్రకారం వస్తానే ఉండగాల సచ్చిపోలా దేవుడు పెట్టిన అద్భుతం ప్రభావం సినిమాల ప్రభావం ఎక్కువైంది కాబట్టి వివాహం చేసుకొని అంత విడిపోతా దేవుడు ఏమన్నా ఆయన మీ ఇద్దరి ద్వారా మీ ఎముక ద్వారా ఒక ఇంకొక ఎముక రావాలి వాళ్ళ ద్వారా రావాలి తరాలలా రావాలి ఇది నా నియమము దేవుడు ఏర్పాటు చేస్తే ఎక్కువైపోయి తొందరపాటు ఎక్కువైపోయి ఆలస్యం ఎక్కువైపోయి సొంత నిర్ణయాలు ఎక్కువైపోయి ద్వారా రావటంలా అందరితోనే ఎరగొట్టుకుంటున్నారు ఈ కాలంలో చదవటం బాగా నేర్చుకున్నారు వ్యాపారాలు చేయటం నేర్చుకున్నారు అన్ని అనుభవాలు ఉన్నాయి వివాహం అంటే ఏంటి ఆ విలువలు తెలియవు అందుకే దేవుడు అంటున్నాడు దేవుడు జత పరిచిన వ్యక్తిని నరుడు చేయకూడదు వేరు చేయకూడదు అన్నారంటే అర్థం ఏంటంటే రావాలా ఎముక అంతం కాకూడదు అది రావాలా తరతరాల వివాహం జరగాల ఇది దేవుడు పెట్టిన నియమ క్రమం ఇది శారీరక బంధం ఓకే అందుకనే మరి ఆత్మీయ బంధం ఏంటి లేఖనేది ఆయన ఎముకలలో చూడండి అక్కడ యేసు చూడు చూడండి క్రీస్తు ఎముకలలో యహన్స్ వార్త పంతొమ్మిది ముప్పయారు వార్త పంతొమ్మిది ముప్పయారు అతని ఎముకలలో ఎందుకు యేసు క్రీస్తు వారి ఎముక ఒకటి కూడా ఆ యేసుక్రీస్తు వారి సిలు కొట్టారు చిత్రహింసలు పెట్టారు బలిసారు కానీ ఒక్క ఎముక కూడా విలవబడలేదంటే ఆదాములో నుంచి అవ్వొచ్చినట్లు ఆదామి ఎముకలో చవచ్చినట్లు క్రీస్తులో నుంచే వచ్చిన సంఘం అనే భార్య అందుకని ఆ పందానికి అంత ఉండకూడదు అది విరిగిపోకూడదు అంతానికి దేవుడు ఎముక విరవబడల రోజు ఆ దేవుడు పెట్టిన నియమం ఇదే ఆత్మీయ బంధం ఎక్కడ తాకిది క్రీస్తు బంధం ఎక్కడ తాకిది అప్పటితోనే ఉండేది కాదు ఈ తరం తోనే ఉండేది కాదు ఇప్పటి వరకే ఉండేది కాదు అది క్రీస్తులోంచి నుంచి వచ్చిన సంఘము ఎప్పుడు విరవబడైనదిగా వికసించేదిగా పరిశుద్ధమైందిగా ఉండాలనే దేవుడు నియమించడం అందుకే ఆయన ఎముకులలో ఒక్కట కూడా విరవబడలేదు అంటే ఎక్కడో ఆది కాండంలో ఆదాము ఎముక ఆ తర్వాత లాభాను ఏమంటా ఉన్నాడు యా బునే మన ఇద్దరు అంతేకాదు ఇజ్రాయిండో సమయం అదే దావి దగ్గరకు వచ్చి అంటారు నిజముగా రెండో సమయం ఐదు ఒకటి ఇజ్రాయేలీలు త్వరగా ఇజ్రాయలీలు సకల గోత్రముల వారు హెబ్రోన్ లో వచ్చి చిత్తగించము చూడు మేము నీ ఎముక అంటి వారము రక్త సంబంధం ఏ ఎముక మళ్ళీ ఇక్కడ ఇక్కడ మళ్ళీ మనం ఎముక అంటున్నాడు అంటే చూసావా దేవుడు అక్కడ పెట్టిన క్రమము నియమము భార్య బాగా ఏమొస్తుందంటే ఇది ఎముక బంధం అప్పటికే అయిపోయేది కాదు ఈ తరగతి ఒక వ్యక్తి వివాహం చేసుకుంటే అప్పటితో వాళ్ళ తరపున అంతమయ్యేది కాదు అది ఈ భూమి ఉన్నంత వరకు తరతరాలు రావాలి వాళ్ళ ఒక వివాహం జరగాలి అది దేవుడు పెట్టిండే ఎంత తక్కువ ఉంటే ఉపయోగం ఏముంది అమ్మా మనిషి ఎంత అందంగా ఉంటే ఉపయోగం ఉంది ఈ విలువలు తెలియకపోతే వివాహ బంధం అంటే అర్థం ఏంటి ఎముక బంధం మొదటిగా అది ఈ భూమి ఉన్నంత వరకు మరి ఇప్పటికి వివాహాలు జరుగుతున్నాయి అంటే మొట్టమొదట అక్కడ అక్కడ వచ్చింది ఎముక బంధం ఎప్పటికీ అది వస్తానే ఉన్నది ఎప్పటికీ అది ప్రబలతానే ఉన్నాం ఇది శరీర బంధం అయితే ఆత్మీయ బంధం క్రీస్తు క్రీస్తు ఆయన ఎముకల్లో కూడా విరవబడలేదు అంటే ఆయన నుంచి వచ్చిన సంఘం ఎప్పటికీ విరిగిపోయేది ఉండేది అంటానికి సూచన ఇది ఎముక బంధము కాబట్టి ఈ విలువలు మనం తెలుసుకోవాలి అంతేగాని చీటికి మాటికి ఇప్పుడే వాళ్ళు చేసుకుని గొడవలు వచ్చిన నీలే అది ఇదిలే అంటే విడిపోదాంలే అంత సింపుల్ అయింది కాదు దేవుడు పెట్టిన బంధం ఇది తెలుసుకోవాలి నరుడు ఎందుకు ఇస్తా ఉన్నాడు ఆ బంధాన్ని దేనితో పోలుస్తా ఉన్నాడో ఎందుకు కాదా ఉన్న ఎముక అంటా ఉన్నాడో ఇది దేవుడు లేఖనంలో ఆయన చిత్త ప్రకారం తయారు చేసి పెట్టిన నియమం దీనికి నరుడు ఏమంటాడు బైబిల్ తప్ప అన్ని చదువుతారు పిల్లలు ఇంట్లో పిల్లలు అంటే బైబుల్ తప్ప అన్ని చదువుతారు అన్ని చేస్తారు ఈ బైబిల్ కు దూరంగా ఉన్నంత కాలం ఈ వివాహానికి అనేది తెలియకుండా పోతా ఉన్నది రెండవ బంధం ఏమిటి అంటే మాంసపు బంధం శరీర బంధం ఒకటి ఎముక అది అర్థం కాకూడదు రావాలి రెండవది నీవు నా మాంసంలో మాంసం అంటున్నాడు ఏంటి మాంసంలో మాంసం అంటే అర్థం ఆనా మాంసం ఎలా ఉంది అసలు ఆ రోజు వాళ్ళు ఎలా ఉన్నారు అమ్మా చూడండి అక్కడ వాళ్ళు పాపం ఎరుగక అంటే ఎలా సిగ్గు ఎరుగక చూడండి అక్కడ ఆదికాండం ఆది కన్ను రెండు ఇరవై ఐదు వారిద్దరు దిగంబరులు ఉండని అంటే అంటే మొదట ఏమో ఎముక బంధం తరతరాలు రావాలి అది అందరితో ఆగిపోకూడదు విరిగిపోకూడదు రెండవది ఆదాములో దేవుడు పెట్టింది పాప లక్షణాలు కాదు పాప గుణాలు కాదు పాపాన్ని చూసి ఆశించి చేసే ఆ లక్షణాలు పెట్టలేదు ఏం పెట్టాడు అంటే అతడు సిగ్గు ఎరుగక్క పాప పాపం అనేది ఎరగని వాడిగా ఉన్నాడు ఈ లక్షణాలే సంతానానికి రావాలి ఈ లక్షణాలే ఇప్పుడు అబ్రహము ఈ వద్దవాడితే ఇసాకాడాడు మాంస బంధం అంటే అంతే రక్త చరిత్ర అంటాం కదా మా రక్త చరిత్ర అంటాం కదా బాగా నువ్వు కోపంతో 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 ఉండవనుకో ఆ సంతానానికి అయితే రావాలా ఆ మాంస బంధం అదే పిల్లలకి ఇస్తున్నారు ఏం గిట్లు ఇస్తున్నారు భక్తిని పరిశుద్ధతని ప్రార్థని నువ్వు అలా ఉంటే పుట్టే సంతానం ఎలా ఉంటది అంటే పరిశుద్ధంగా ఉంటా ఈ మాంస ఎలాంటిది ఎలా ఉన్నాడమ్మా అబ్రహము సారీ ఎలా ఉన్నాడు తన శరీరాన్ని పాపం చేతుందోళ ఆజ అందుకని ఏం జరుగుతుంది తరాలు ఏం చేస్తా ఉన్నారు అమ్మా ఏం చేస్తా ఉన్నారు తండ్రి దగ్గరికి పోయి ఇసాకేమో నేనే వేసామని అన్నాడు కొడుకులు వచ్చామో తండ్రితో అబద్ధవాడుతా ఉన్నారు అంటే చూడు తరతరాలుగా ఎలా వస్తా ఉన్నదో ఈ శరీర బంధంలో మరొక తరానికి మనం అందించాల్సింది ఏమిటి అంటే ఏమందించాలి మీ బిడ్డలకి ఏమందించాలి ఆస్తుల ఐశ్వర్యాల ఏమందించాలి విలువైన వస్త్రాలా విలువైన భూముల గొప్ప చదువులా జాబులా అంతకన్నా ముందు పరిశుద్ధతను ఇవ్వాలి ఆదా శరీరంలో పెట్టింది అదే దేవుడు కానీ అది ఫెయిల్ అయిపోయింది అది ఫెయిల్ అయిపోయింది అందుకే దాన్ని జయించి మరలా మరలా తిరిగి నిలబెట్టడానికి రెండో ఆదంగా యేసు వచ్చాడు భూమి మీదకి వచ్చిన తర్వాత ఆయన కూడా సాతాను తను శరీర నేత్రాశతో పడగొట్టాలని లోకరాజ్యాలు చూపించింది నిమిషంలోనే నిమిషంలోనే మనకైతే అర నిమిషం కూడా చాలా కానీ యేసుక్రీస్తు వారి శరీరము ఆదములాగా బలహీనంగా లేదు ఆయన జయించాడు కనుక ఆత్మీయంగా ఇప్పుడు ఆయనలో నుంచి వచ్చిన ఎముక మాంసము శరీర క్రియల విషయంలోనే పరిశుద్ధంగానో మాంసం ఆ ఎముక విషయంలోనే యుగ యుగాలు ఇరిగిపోకుండా నడవటము జరుగుతున్నాయి అంటే ఆత్మీయంగా ఆయన అది చేశాడు శారీరకంగా ఆలోచించదు మాంసం బంధం అంటే అర్థం ఏమిటి నువ్వు నువ్వు ప్రార్థన సంతానాన్ని కూడా చెయ్యవులే రావాలి ఆడతావు ఆరక్షణలే రావాలి వెచ్చని విడిగా తప్పులు చేసిన పాపము చేసిన ఆ సంతానానికి కూడా అదే రావాలి మాంసం బంధం పోదు నరుడు ఏది విత్తురు అదే పోయాలి ఎవరు చూడలేదులే ఎవరు పట్టుకోరులే ఎక్కడ దొరకండి అంటే పాపము పట్టుకును ఎముక బంధం మాంస బంధం ఎక్కడ ఉన్నా ఏడు సముద్రాలు దాటి వస్తుంది అందుకనే దేవుడు ఏమంటా ఉన్నాడు క్రీస్తు వచ్చి వచ్చింది ఎందుకు క్రీస్తులో నుంచి వచ్చినది రక్షించబడిన మనము దేవుణ్ణి నమ్మిన మనము పరిశుద్ధంగా జీవించాలి క్రీస్తు ఎముక విరమడలేదు అంతటితో అంతమయ్యేది కాదు ఈ విధాలు మనం ఆయనతో ఉండాలన్న ఉద్దేశంతో దేవుడు మన కొరకు సిలువేయబడ్డాడు ఆ తర్వాత క్రియల విషయంలో ఆయన సాతనను జయించి పరిశుద్ధమైన ఆలోచనలు క్రియలు మనం చేసేటట్లుగా దుష్టుడు యొక్క శరీర క్రియలు ఆయన లయపరిచాడు ఈ రెండు గమనించాలి వివాహ బంధం అంటే కేవలము ఈ రోజుల్లో ఆ విలువలు తెలుసుకోకుండా వివాహం చేసుకుంటాం చాలా మంది ఉన్నారు ఏంటి వివాహ బంధమో ఇష్టం వచ్చినప్పుడు కష్టం వచ్చినప్పుడు పోయేది కాదు విడగొట్టుకునేది కాదు అది రేపకా ఇసాకు దగ్గరకు వచ్చింది ఆ బంధం అలాగే ఉంటుంది ఎవరు చెత్తాలి ఎవరి నిర్ణయాలు ఇది దయచేసి తెలుసుకో ఈ లోకంలో ప్రతి ఒక్కరు అన్ని జ్ఞానం కలిగి ఉంటున్నారు కానీ వివాహ విషయంలో ఒకటి ఎముక బంధం ఉంది రెండవది మాంసం బంధం ఉన్నది ఈ రెండు వస్తున్నాయి ఇవి అంతటితోనే పరిశుద్ధంగా ఉండి నెక్స్ట్ సంతానానికి కంటేనేమో బాగుంటుంది అలా కాకుండా మా లోకస్తులుగా వివాహం చేసుకుంటే ఇక ఎముక ఎముకైతే వస్తుంది పిల్లలైతే కొడుతున్నారు కానీ శరీరం మాంసం విషయంలో మాత్రం బలహీనులుగా ఉండాలి ఇతర పిల్లలు పుడితే పెద్దవాడు ఏమయ్యాడు నా పంత చూడు పాప శరీర పనులు ఎలా అయిపోయినదో ఈ రోజుల్లో ప్రార్థనా పనులు కావాలి దేవుడికే పరిశుద్ధంగా లేకుండా ఆయన చూడలేము ఆయన చూడలేము మనం అందుకే క్రీస్తులు బోధలో పిల్లల్ని పెంచాలి అని చెబుతా ఉన్నాడు దేవుడు తన భార్య తనతో యుగయుగాలు ఉండాలని కోరుకున్నాడు అందుకని ఆ చేయలేని క్రీస్తు చేసినాడు ఆ సాయిల్ అయినది యేసు చేసినాడు ఆ చేసినాడు కాబట్టి ఇప్పుడు ఆయనకు మనం ఒక ఏముఖమే ఆయన ఆయన రక్త మాంసంలో యుగం మనలో పాపం లేదు ఆయనలో లేదు ఆయన భూమి మీద బ్రతికినప్పుడు ఆ శరీరంలో లేదు ఆయన నమ్మిన మనలో కూడా లేకుండా దేవుడు పరిశుద్ధులుగా చేస్తా ఉన్నాడు అమ్మా ఇది వివాహం ఎక్కడైనా ఈ ప్రస్తావన రాదు ఏ ప్రస్తావన వివాహం అనగా ఎంత ఎంత కాసులు కాసులు ఎంత నగలు ఎంత పొలం ఎంత అబ్బాయి దగ్గర అమ్మాయి ఉండాలో చెప్పరు అమ్మాయి దగ్గర అబ్బాయి ఎట్లుండాలో చెప్పరు ఇద్దరికి చదువులు ఇద్దరికి జాబులు ఇద్దరికి డబ్బులు ఒక ఒక మాట అంటే నా ఎమికలే అని అని భర్త అనుకోలేవు ఒక మాట అంటే భార్య అంటే ఎలా ఉందో తెలుసా అన్నిటికీ టాయం ఇస్తాం కానీ వివాహ బంధాన్ని దేవుడు ఏర్పాటు చేసి ఇస్తుంటే నా దగ్గరకు వచ్చేది హవే కానీ ఏమిస్తున్నాడో తెలుసా బాధ్యతగా దేవుడు ఎముక ఎముకలు మాంసాన్ని అది అర్థం చేసుకున్నాడు కానీ ద్వారా అట్లా ఫెయిల్ అయిపోయాడు అందుకని యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చి రెండవ ఆలంగా వచ్చి ఇదిగో ఆత్మ సంబంధమైన భార్య తనతో ఎగ యుగాలు ఉండున్నట్లుగా ఎముక విరవబడకుండా మాంసం శరీరం పరిశుద్ధంగా ఉండేటట్లు జీవించి సంఘం అనే భార్యను ఆయన ఏర్పాటు చేసుకొని వివాహం చేసుకోవటానికి రాబోతున్నాడు తో క్రీస్తు యొక్క మర్మము చాలా గొప్పదే వాక్యము చాలా గొప్పదే చాలా ప్రాంతాల్లో ఎన్నో ప్రాంతాలకు వెళ్ళినప్పుడు అదే మన కర్ణాటక ఇలా గంగావతి అనే ప్రాంతంలో అక్కడ ఫుల్లు దాగుతూ ఉన్నాము ఒక్కొక్క ఎవరూ అంటాడు ఏమన్నా ఏమైనా ఏమైందంటే మేము విడిపోయినాం నాకు నచ్చలేదు విడిపోయినో సింపుల్ ఇంత భాషలో తిరుగుతూ ఉన్నా మాకు నచ్చలేదు విడిపోయినావు అంటే నీ ఇష్టం వచ్చినట్టు ఒక వస్తువు అనుకుంటున్నావా అది వస్తువు కాదు దేవుడు నీకు ఇచ్చిన అది పారాలి అది రావాలి అది తరం రావాలి దేవుడు నిర్ణయంలో ఉన్నవాళ్ళు రావాలి కానీ ఈ విషయంలో కూడా చాలా మంది దేవుడు బాధపడుతున్నారు విషయంలో కూడా శోధిస్తున్నారు ఇబ్బంది పెడతా ఉన్నారు అట్లా చేయకూడదు కాబట్టి తెలుసుకో వివాహం అంటే దేవుడు నిర్ణయించింది దేవుడు ఆదాము ప్రక్క ఎముకలు తీసి అవ్వలుగా చేసి అతని దగ్గరకు తీసుకొని వచ్చినప్పుడు ఆయన పలుకుతున్న మాటలు అవే మీ దగ్గరకు వచ్చింది ఎవరో గమనించు నీకు యజమానుడు ఎవరో గమనించు అవను చేసిన తర్వాత భర్తను లేచిపోయాయి అవ దగ్గర దేవుడు దగ్గర తీసుకొస్తున్నా అంటే ఎందుకనగా యజమానుడు ఏదాలి కాబట్టి యజమానుడు హవని ఆలాలి ఏలాలి ఆలాలి అధికారి ఎవరో నడిపించేది ఎవరో నాయకుడు ఎవరో ఆదా కాబట్టి ఈ క్రమం ఆలమే భార్యకి పేరు పెట్టారు ఆయన దగ్గరికి ఎవరు వచ్చిందో చెప్పుకున్నాను మరి ఎవరు ఇంట్లో ఎవరు నడిపించాలి మా భర్త నడిపించాలి ఏం చేయాలి ఇస్తూ ఇది దేవుడు పెట్టిన అందుకనే మొట్టమొదట స్త్రీని దేవుడు పురుషుని దగ్గర తీసుకొచ్చిదిగో ఇదిగో నీకొక గిఫ్ట్ నీకు ఒక పుపమానము నీకు ఒక భార్య నీ యొక్క నీకు ఒక చూసుకో అన్నప్పుడు ఆదా సంతోషించి ఆనందించి అమ్మా పేరు పెట్టాడు అంట ఎంత గొప్ప విషయం తెలుసా ఒకటి ఆ రోజులు ఆ బంధాన్ని ఏర్పాటు చేయకపోతే ఈ రోజులా ఈ రోజులో ఈ బంధం అనేది ఉండేదే కా ఆ రోజుల్లో దేవుడు అంతవరకే దాన్ని చూసినట్లయితే ఈ రోజు మనం వాళ్ళమే కాదు దేవుడు కృప కలిగిన వాడు కనుక ఇప్పుడు ఇద్దరికి వివాహం చేసిన తర్వాత వీళ్ళ వీళ్ళ ఎముక ద్వారా మరి యొక్క ఎముకలో కుమారుని వస్తారు వాళ్ళ ద్వారా వస్తారు అది దేవుడు పెట్టిన నియమం ఆశీర్వాదము కాబట్టి ఆశీర్వాదం విడిపోవడం జరగదు విడిగిపోవడం జరగదు ఆగిపోవడం జరగదు ఆశీర్వాదం ఆ ఎముకకి అంతమనేది ఉండదు వరకు వివాహాలు జరుగుతూనే ఉంటాయి దేవుడు పెట్టిన నియమము క్రమము వివాహం అంటే ఇంతతోనే కాదు ఇప్పుడు ఇద్దరు వివాహం జరిగిన తర్వాత ఏడతోనే అయిపో అయిపోవాలని కాదు దేవుడు చెప్పేదే ఆ ఈ వంశం శాఖోపశాఖ కుమారుడుతో వాళ్ళకి వివాహ ఇది దేవుడు అంటే ఆయనకి పిల్లలు కావాలి అన్న ఉద్దేశం కనుక ఒకసారి ఆలోచించండి పిల్లలకి దేవుని వాక్యం నేర్పండి మొక్కలోనే పెత్తవాడైనా ఎదిగే బిడ్డలకి యమనస్తులకి దేవుని వాక్యం చెప్పండి పెద్దల టీవీల దగ్గర కూర్చొని పిల్లల్ని వీళ్ళు కూడా చూపిస్తా ఉంటే వాళ్ళు నేర్చుకునేది ఏమిటనుకున్నా ఎముక కానీ ఎముక నేర్చుకుని నా ఎముకే నా ఎముకే అరే నీ ఎముక కాదురా కాదు నా ఎమికే మనసు ఇచ్చా ప్రాణం ఇచ్చా హృదయం మొత్తం ఇచ్చా కానీ అది శాఖ శాఖలుగా విస్తరించిద్దా మధ్యలోనే అయిపోతా ఉన్నది మధ్యలోనే నష్టం కలుగుతా ఉన్నది కారణం ఏంటి జ్ఞానం లేదు జ్ఞానం లేని వ్యక్తి ఏమంటాడు తల్లిదండ్రులు ఏం చేయాలి చదివితే సదు వస్త్రమాక్య ఎందుకు మరి చదువు పరిశుద్ధతనిస్తే ఇస్తే వాక్యం ఎందుకు మరి ఏసే ప్రాణం పెట్టేది ఎందుకో చదువు బ్రతకటానికి లోకంలో అంతవరకు దానికి లిమిట్ దేవుడు పెట్టింది వాక్యం ఒక వ్యక్తి ఎవరి దగ్గర ఎలా ప్రవర్తించాలి వారి అంటే ఏమిటే ఏ దేవుడు అంటే ఏమిటి లోకంలో ఎలా ఉండాలో పరిశుద్ధతను కాపాడుకోవడానికి దేవుడే వాక్య స్వరూపిగా ఈ లోకానికి వస్తే ఆ విలువ తక్కువ తెలుస్తుంది కానీ యజమానుడికి ఆదివారం మాసం కోరం ఉండే విషయంలో పది ఐటమ్స్ మాత్రం భలే తెలుస్తాయండి ఆడ బాగా తెలుస్తా ఉంటాయి ఇది ఎంత బాధాకరమైన విషయం ఆలోచించాలి కాబట్టి పిల్లలకు అవగాహన కలిగించకపోతే ప్రేమ అంటాడు దోమ అంటాడు నష్టాన్ని తెచ్చిపెడు ఎంత ఏడుస్తారు ఎంత బాధపడతారు ఎంతమంది ఇలా అయిపోతా ఉన్నారు తల్లిదండ్రులు బోర్ని ఏడుస్తా ఉన్నారు కనుక కుమారుడా ఇది కాదు దేవుడు పెట్టిన నియమము అది నీ ఎముక కాదు ఇది దేవుడి చిత్తం కాదని తెలియపరచుకొని ఆదామి నుంచి జాగ్రత్తగా వాక్యాన్ని వివరించినప్పుడు ఈ ఎముక దూడిన తరతరాలకి దేవుడు ప్రణాళిక వేసుకున్నాడయ్యా నీ వంశాన్ని ఆశీర్వదించడానికి ఇంతటితోనే కాదయ్యా నీ సొంత నిర్ణయాలు ఆపు అని ఆ బిడ్డలకి వాక్యం చెప్పినప్పుడు పరిశుద్ధులుగా ఉంటారు దేవుని చిత్తం నెరవేరుస్తారు ఆరాము ఆరాము ఆదామికి ఇచ్చిన ఎముక ద్వారా మరొక ఎముక వచ్చిందంటే పిల్లలు వచ్చారు కానీ శరీర విషయంలో వేలైపాడు అంతే అది క్రీస్తు జయించి చూపించాడు కానీ తరాలు మాత్రం వస్తానే ఉన్నాయి ఆ కృపలో ప్రతి వ్యక్తికి దేవుడు ఇచ్చులాగున ప్రతి వ్యక్తి ప్రార్థన చేయాలి వాక్య అవగాహన కలిగి ఉండాలి కాబట్టి అందుకే దేవుడు అంటా ఉన్నాడు వివాహము ఘనమై ఎందుకు వివాహం ఘనమైనది అంటే అప్పటి వరకు ఒక్క వ్యక్తి నరుడు ఒంటరిగా ఉంటే శాఖోపశాఖలుగా విస్తరించడం కాబట్టి అతను మంచి వృక్షం ఎదగాలి కాబట్టి అతను దేవుడు నియమించిన ఎముకలు రావాలి బిడ్డలు రావాలి అని భయం పరిచయం రావాలి భార్య రావాలి ఆ